Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఏం చేస్తున్నారు? మీ బ్రేక్ఫాస్ట్లు ఏంటి? మీ బ్రేక్ఫాస్ట్లు అయిపోయాయా? అలాగే టీలు కాఫీలు అయిపోయాయా? మా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఈరోజు బ్రేక్ అవ్వలేదు అంటే నేను తినేసాను, దీపు తినాలి ఇంకా. దీపు ఇప్పుడే ఫ్రెష్ చేయడంటే బ్రష్ చేసుకున్నాడు. స్నానానికి అయితే నీళ్లు పెట్టా, ఇంకా స్నానం చేపించలేదు. అట్లనే ట్యాబ్లెట్ వేసుకునేది ఉంటుంది కాబట్టి బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తాను అనమాట. మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ బ్రెడ్ అనమాట. బ్రెడ్ పొద్దున్నే అనుకుంటున్నారా? పీనట్ బటర్ ఎక్కువ పెట్టలేదు అనుకోకండి, దీపుకు దగ్గు వస్తుందేమో అని నాకు భయం, అందుకని పీనట్ బటర్ అనమాట ఈరోజు మా బ్రేక్ఫాస్ట్. మీ బ్రేక్ఫాస్ట్లో ఏంటో కామెంట్ చేసేసేయండి. దీపు గుడ్ మార్నింగ్. గట్టిగా గట్టిగా. ఓకే, బ్రష్ చేసుకున్నావా? ఓకే, ఆకలేస్తుందా? తినేసే స్నానం చేద్దిగా నీళ్ళు పెట్టేశాను. ఓకేనా? తింటావా బ్రెడ్? ఓకే అండి, మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్